మీకు అంటే మీరు ఈ పాటలు పాడుకుంటూ అప్పుడప్పుడు ఎదుగుతున్న మీరు ఈ మారోజు వీరన్న గారితో పరిచయం ఎలా ఏర్పడింది అసలు? ఆయన దళంలో ఉండేవారు కదా, ఆయన ఈ కుల సంఘాలు, కుల వృత్తుల వ్యవస్థాపకుడు ఆయన. వీటన్నింటినీ కూడా ఏర్పాటు చేసింది ఆయన. కుల సంఘాలు, కుల వృత్తుల్ని ఏర్పాటు చేసింది కూడా ఆయనే. వీటిపైన పోరాటం చేసింది ఆయనే, అడవుల్లో ఉంటూ కూడా. ఆయనతో మీకు ఎప్పుడు పరిచయం ఏర్పడింది, ఎలా పరిచయం ఏర్పడింది అసలు?
అంటే వీరన్న 97, 98 దాకా బయటనే ఉన్నాడు. అంటే చనిపోయే ముందు కూడా తను పోయి రహస్యంగా ఏం లేడు, అంటే అడవిలో లేడు,
అంటే ఎలా చనిపోయాడు ఆయన? పోలీసుల తూటాలకు చనిపోయాడా?
తూటాలకు తీసుకుపోయి చంపేశారు. 99లో తను చనిపోయాడు. చనిపోయే వరకు కూడా తను లీగల్ అంటే కొంత రహస్యాన్ని మెయింటైన్ చేసుకుంటూ సిటీలో అక్కడిక్కడ తెలిసిన ఫ్రెండ్స్ అక్కడిక్కడ నిర్మాణం. అప్పటికి అడవిలో దళాలు, ఒక సాంస్కృతిక మార్పుగా వచ్చినటువంటి సిపిఎస్ఐ అనేటువంటి ఒక పార్టీ, దానికి బయట లీగల్గా ఎంఆర్పిఎస్, మన లంబాడక్కుల పోరాట సమితి, ఎరకలక్కుల సంఘం, మాలల గుతుపు దెబ్బ, చాకిరేవు దెబ్బ, గొల్ల కుర్మ డోలు దెబ్బ, ఈ దెబ్బలు బొబ్బ ఇట్లాంటి సంఘాలన్నీ, గౌడ మోకు దెబ్బ, ఇట్లాంటివన్నీ ఆర్గనైజేషన్లు స్టార్ట్ అయ్యి ఆ రాష్ట్రంలో ఒక అద్భుతమైన వాతావరణం నడుస్తుంది. వీరన్న ఒక మాస్ ఫిగర్. ఆయన పబ్లిక్లో స్పీచ్ ఇస్తే లక్షలాది మంది కదిలేటువంటి స్పీకర్ తను. అద్భుతంగా ఆ 4 గంటలంటే ఆయన అర్గళంగా చెప్పగలిగేటువంటి ఒక సబ్జెక్ట్ ఉన్నటువంటి వక్త. ఆయన తిరుమలగిరిలో బాగా సభలు జరిపేది. తిరుమలగిరి ఒక హెడ్ క్వార్టర్ మేము ఉండే ప్రాంతంలో విప్లవోద్యమాలకు. అది 2 జిల్లాల బార్డర్లో ఉంటుంది, అటు వరంగల్ ఇటు నల్గొండ బార్డర్లో ఉంటుంది తిరుమలగిరి ఎండింగ్ అన్నట్టు. ఆ బార్డర్కు ఎక్కువ మంది ఉద్యమకారులు షెల్టర్ కోసం అక్కడ యూజ్ చేసుకునేది. ఆ క్రమంలోనే వీరన్న గుండెకాయ తిరుమలగిరి. ఈ హైదరాబాద్ స్టేట్ అంత ఒక భాగం అయితే తిరుమలగిరి గుండెకాయ. వీరన్నను లైక్ చేసి అభిమానించే వాళ్ళు ఆ ప్రాంతంలో ఇంకా ఎక్కువ ఉంటారు, బాగా అనేక మందికి అక్కడ చైతన్యాన్ని నేర్పినటువంటి వాళ్ళు. అట్లా ఆయన సభలలో మాట్లాడి మీటింగ్లలో మాట్లాడుతున్నప్పుడు కింద కూర్చొని మేము వినేటువంటి వాళ్ళు. ఆయన మాట్లాడే స్పీచ్ ఒక్కొక్కటి నా చెవిలో ఇప్పటికీ అవి వినపడతా ఉంటాయి. ఆయన పాడిన తీరు, ఆయన చెప్పే తీరు అవన్నీ కూడా దగ్గరుండి కళ్ళలో చూసినటువంటి వాడిని కనుక మొత్తం వీరన్నలో అట్లా ఇమిడిపోయాను నేను. నేను ఏ పాట రాసినా ఏది చెప్పినా ఎండింగ్ వీరన్న పదం లేకుండా, వీరన్న కోసం మాట్లాడకుండా నేను చెప్పలేను, నా వల్ల కాదు. అది ఏ పాటైనా రాయని ఓ సామాజిక మార్పుకు ఉపయోగపడే ప్రతి పాటలో లాస్ట్కు ఆడ ఇరకకపోతే, పాదం పట్టకపోతే మా రోజు అని అన్నా రాస్తాను, కానీ నేను రాయకుండా ఉండలేను. అది
అంటే మారోజు వీరన్న గారిని ఇంత అభిమానిస్తున్న వీరు, అంటే ఆయన స్పీచ్లలో అత్యధికంగా ఆకట్టుకున్న స్పీచ్ అది మీకు? ముఖ్యంగా ఏదన్నా ఒక అంశము, ప్రధానంగా ఈ అంశంలో మిమ్మల్ని ఆకట్టుకున్నారు, మిమ్మల్ని ఇన్స్పైర్ చేశారు అన్న విషయం ఏదన్నా?
ఆయనే గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పుడున్నటువంటి కుల వ్యవస్థ కానీ ఆ రోజులు ఉన్నటువంటి కుల వ్యవస్థలో కుల వ్యవస్థ దాన్ని ఎట్లా వేళ్ళూనుకొని పోయింది, ఎలా నిర్మాణం జరిగింది, గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పటికీ ఆ దళితులు, బీసీలు, బహుజనులంతా ఏ జీవితం గడుపుతున్నారు, వాళ్ళు ఎలా ఉండేది, ఆ కుల అవమానాలు ఏంటి, అసమానతలు, ఇవన్నీ కూడా బాగా ఇప్పి చెప్పేది. తను వాళ్ళ విలేజ్ స్ట్రక్చర్ గురించి కొన్ని స్పీచ్ ఇచ్చాడు, అది బాగా నన్ను ఇన్స్పైర్ చేసింది. తన ఊరు గురించి, ఎందుకంటే అంటే దసరా పండుగ వస్తే సాకలోళ్ళు ఏం చేసేది, మంగళోళ్ళు ఏం చేసేది, మాదిగోళ్ళు ఏం చేసేది, ఆడ మామిడి ఆకులు తెచ్చి తోరణం కట్టి నడువులే గడికాడ బొట్లు పెట్టి ఒకరు, దాన్ని పూదిచ్చేది ఒకరు, ఏట నరికేది ఒకరు, దూరొచ్చి తుపాకీ పేల్చేది, ఇట్లా ఓ ఏటను కోస్తారు. ఆడ ఏటను కోస్తే ఇప్పుడు సామాజిక న్యాయం అంటే ఎవరి కుల జనాభా తమాషా ప్రకారం వారి వాటా వారికి పోవాలి. ఏటను కోస్తే కాళ్ళు, డెక్కలు, చెవులు, తలకాయ, కొమ్ములు ఇట్లాంటివి ఏమో పనిచేసిన వాళ్ళకు, మంచి మంచి మాంసమేమో ఈ ఊళ్ళో ఉన్నటువంటి పెద్దలకు, దొరలకు, పటేళ్ళకు, పటవారులకు, భూస్వాములకు.
పెద్దలకు.
ఇది తను ఎంత క్లుప్తంగా ఇప్పి చెప్పాలంటే సామాజిక న్యాయము ఎలా విస్మరిస్తున్నారు అనేది పోల్చుతూ చెప్పాడు. అది నేను బాగా దగ్గరుండి విన్నాను. ఆ తర్వాత సీడీలో కూడా ఆయన స్పీచ్ రికార్డ్ అయ్యి ఉంటే కూడా మరొకసారి యూట్యూబ్లో కూడా ఉంటుంది, అది నేను బాగా విన్నాను. అవన్నీ కూడా నన్ను బాగా ఇన్స్పైర్ చేసినటువంటి ఆయనే గొర్రెటెంకన రాసినటువంటి పాట వీరన్న అందుకోరగుతు పందుకో ఈ దొంగల ధర్మేట అందుకని ఒక పాట పాడేది. ఆ పాట ఇంకా నన్ను బతికి తిట్ల బతకాలా లేకపోతే లేదనే కాడికి తీసుకొచ్చింది నన్ను.
ఏంటా పాట?
బాంచోళ్ళని బందాలేసి శూద్రులని ముద్రలు వేసి, బాంచోళ్ళని బందాలేసి శూద్రులని ముద్రలు వేసి, మన తాతల తండ్రుల నుండి, మన తాతల తండ్రుల నుండి పైకొచ్చిన పెద్దరీకమిది పడగొట్టి బుసగొడుత ఉన్నది. అందుకోరగుతు పందుకో ఈ దొంగల దరిమేటందుకో, చల్ అందుకోరగుతు పందుకో ఈ దొంగల దరిమేటందుకో. ఈ పాట కులాలు ఎట్లా పుట్టాయి ఏం కథ అనేటువంటి కొంత నేపథ్యం అంటే ప్రతిభ అనుకున్నది. ప్రతిభ అగ్రకులాలకే ఉన్నదా, బహుజన కులాలకు లేదా? తాడెక్కేటోంది ప్రతిభ కాదా? బాంచోళ్ళని బందామేసి శూద్రులని ముద్రలు వేసి, బాంచోళ్ళని బందామేసి శూద్రులని ముద్రలు వేసి, మన తాతల తండ్రుల నుండి మన మీదే పెత్తనం వేసి, మన తాతల తండ్రుల నుండి మన మీదే పెత్తనం వేసి, పైకొచ్చిన పెద్దరీకమిది పడగొట్టి బుస కొడత ఉన్నది. అందుకోరగుతు పందుకో ఈ దొంగల దరిమేటందుకు, చల్ అందుకోరగుతు పందుకో ఈ దొంగల దరిమేటందుకో. మాయితో పుట్టినోన్ని మల్లె పువ్వోలిగ గడిగి, మాయితో పుట్టినోన్ని మల్లె పువ్వోలిగ గడిగి, ఎగదూర్చి దిగా దుర్చి దిష్టి పూసాలు గట్టి, ఎగదూర్చి దిగా దుర్చి మంత్రసానులై మన తల్లులు సాకిరి చేస్తే, మంత్రసానులై మన తల్లులు సాకిరి చేస్తే, పెరిగి పెద్దగయ్యి తక్కువ కులమని తక్కువ కులమని ఎక్కిరించిరి. అందుకోరగుతు పందుకో ఈ దొంగల దరి మేటందుకో, చల్ అందుకోరగుతు పందుకో ఈ దొంగల దరి మేటందుకో. ఇట్లా ప్రతిభ ఎవరికి ఉన్నది అనేటువంటి కాన్సెప్ట్ వచ్చే పాట ఇది. వీరన్న బాగా పాడాడు, గొరేటెంకన్న గారు రాసిరేది. ఈ పాట మమ్మల్ని బాగా ఇన్స్పైర్ చేసింది.
ఓ, వీరన్న గారు పాడిన ఆ పాటను అలాగే మీరు పాడుతున్నారు అనమాట ఇప్పటికీ కూడా. వీరన్న గారు పూర్తి స్థాయిలో మీలో లీనమైనట్టున్నారు. ఎందుకు అంత ఇష్టమైనంటే?
అంటే నాకు తన కోసం బతికేవాడి కంటే నలుగురు కోసం బతికే వాళ్ళే బాగా ఇష్టపడతాను.
మీరు మీకోసం బతుకుతున్నారు, నలుగురు కోసం బతుకుతున్నారా?
నేను సమాజం కోసం బతుకుతున్నాను. నేను నలుగురు కోసం బతికేటానికైతే దొరగాడి కాడ ఉండాలి. సమాజం కోసం బతుకుతున్నాను కనుక ప్రజల్లో వేదికల మీద ఉంటున్నాను.
దొర ఎవరు?
<laughs> దొరవరండి.
దొరల రాజ్యం ఉంది ఇంకా తెలంగాణలో?
తెలంగాణలో 50 ఏళ్ల క్రితం పాలించినటువంటి దొరల రాజ్యం కొన్ని సామాజిక విప్లవ సంఘాలు, ప్రజా ఉద్యమాలు ఈ నేపథ్యం నుంచి కొంత అది పక్కకు పోయినప్పటికీ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మళ్ళీ 3.5 సంవత్సరాల కాలంగా పక్కా దొరల సామ్రాజ్యం ఈ తెలంగాణలో నడుస్తూ ఉంది.
వెళ్ళిపోయింది కదా పటేల్ పటారు వ్యవస్థ, దొరల వ్యవస్థ అంతా వెళ్ళిపోయింది కదా.
ఇది మళ్ళీ అయిపోయింది. ఇది మళ్ళీ ఇప్పుడు మొదటికి వచ్చేసింది.
ఎలా వచ్చిందంటారు మళ్ళా?
ఇది అంటే టోటల్ నీకు ఎంఆర్ఓ ఆఫీసుల కాంచి పేర్లను కూడా మార్చేసేటువంటి పరిస్థితి. గోల్కొండ కోట మీద ఎప్పుడైతే జాతీయ జెండా ఎగిరిందో ఇది దొరల కోట అనేది అర్థమైపోయింది. గోల్కొండ కోట దొరలు నిర్మించుకున్నటువంటి కోట. బడుగుల రక్తం ఉంది, బడుగుల చెమట ఉంది, కానీ దాని మీద ఉండి ఏలాలి అనేటువంటి ఒక అహంకారంతో దొరలు, అప్పుడున్నటువంటి నవాబులు, అంతకంటే ముందు తరం, అంతకంటే ముందు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మొఘలాయి రాజుల కాంచి దాన్ని పరిపాలించినటువంటి వాళ్ళు. వాళ్ళు ఏం చేశారు? ప్రజలను హింసలు పెట్టారు. అక్కడ పాలించుకుంటూ ప్రజలను దోసుక తిన్నారు. ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా అధికారికంగా ఇవాళ అదే జరుగుతుంది. చట్టపరంగా ఆనాడు ఏ చట్టాలు లేవనుకో, ఈనాడు చట్టపరంగా జరుగుతుంది దోపిడీ. ఇది తెలంగాణ.